Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు మెట్టా ప్రాంతమైన చింతలపూడిలో సిటీ మెడికల్స్ అధినేత నిమ్మగడ్డ దుర్గారావు తొలిసారిగా సిటీ క్లినిక్ నూతనంగా అపోలో రక్త పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్త పరీక్ష కేంద్రాన్ని అందరూ ప్రజలు వినియోగించుకోవాలని పట్టణ సిఐ సుధాకర్ అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ హఫీజ్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆజాద్ మాట్లాడుతూ తక్కువ ధరలకు మెరుగైన రక్త పరీక్షలు ప్రజలకు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
క్లాప్స్ కొట్టండి. శతమానం భవాయుష్యేవేంద్రియ జీవిస్తుంది. అల్లా ప్రసాద సిద్ధిరస్తు. సుఖే భవ. ఆయుష్యేవేంద్రియ. రండి, కుడికాలు పెట్టండి. ఇంకొక
విజయ దుర్గా సిటీ మెడికల్ షాప్ వారు ఈ అపోలో అపోలో డయాగ్నోస్టిక్స్ సంబంధించిన బ్రాంచ్ మన చింతలపూడిలో ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషకరం. వీరు వ్యాపారం అలాగే ప్రజలకు మంచి సేవ చేయాలని, వీరి వ్యాపారం అభివృద్ధి చెందాలని మంచి అపోలో హాస్పిటల్స్ వారి ద్వారా ఈ ఏర్పాటు చేస్తున్నది ప్రతి ఒక్కరికి మంచి ఏమంటారు, మంచి సేవలు అందించాలని కోరుకుంటూ వీరికి మన దుర్గారావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ thank you.
నమస్తే అండి. మా చింతలపూడిలో కెమిస్ట్ సంఘ సభ్యుడైన మా సిటీ మెడికల్ దుర్గారావు గారు ఈరోజు చింతలపూడి నందు అపోలో డయాగ్నోస్టిక్స్ నూతనంగా ప్రారంభించి ఉన్నారు. వారు ప్రజలకి నాణ్యమైన వైద్యం అందించాలనే తపనతో ఒక బ్రాండెడ్ ఇమేజ్ కలిగిన అపోలో డయాగ్నోస్టిక్ని మన చింతలపూడిలో పరిచయం చేస్తున్నారు. ఈ ఈ ల్యాబ్ని అందరూ యూజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా శుభపరిమాణం, సంతోషమైన విషయం. చింతలపూడి లాంటి గ్రామీణ ప్రాంతంలో అపోలో హాస్పిటల్స్ సంబంధించినటువంటి అపోలో డయాగ్నోస్టిక్స్ అంటే రక్త పరీక్ష కేంద్రం ఈ చింతలపూడి గ్రామీణ ప్రాంతానికి మొట్టమొదటిసారిగా ఒక కార్పొరేట్ స్థాయి డయాగ్నోస్టిక్ రావటం చాలా శుభపరిమాణం. ఎందుకంటే జనరల్గా కార్పొరేట్ అంటే ఒక భావన ఉంటుంది, డబ్బులు ఉన్న వాళ్ళే ఎక్కువగా చేయించుకోగలరని. కానీ అలాంటి ఫీలింగ్స్ లేకుండా మన చింతలపూడి సిటీ మెడికల్ అధినేత దుర్గారావు గారు సామాన్య ధరలకే ఇక్కడ ప్ర ప్రజలకు అందించాలని, సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ అపోలో డయాగ్నోస్టిక్ తీసుకురావడం చాలా శుభపరిమాణం. కాబట్టి ఈ గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కూడాను నాణ్యమైన క్వాలిటీ అయినటువంటి ఈ యొక్క టెస్టులన్నీ ఇక్కడ చేయించుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.